ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. క్రీస్తు ప్రభు బాట క్రీస్తు బాట నడుచుటలో ఆనందము, క్రీస్తు ప్రేమ చూపుటలో ఆనందము. క్రీస్తు బాట నడుచుటలో ఆనందము, క్రీస్తు ప్రేమ చూపుటలో ఆనందము. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. సహోదరుల ఐక్యతలో ఆనందము, సహవాస కూడికలో ఆనందము. సహోదరుల ఐక్యతలో ఆనందము, సహవాస కూడికలో ఆనందము. ఆనందం మహానందం, ఈ దం పరమానందం. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. గౌరవించి లోబడుటలో ఆనందము, ఒకరికొకరు అవయవమని బాని భావము. గౌరవించి లోబడుటలో ఆనందము, ఒకరికొకరు అవయవమని దాని భావము. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. సువార్త ప్రకటనలో ఆనందము, ఈ మంచి ప్రకటనలో ఆనందము. సువార్త ప్రకటనలో ఆనందము, ఈ మంచి ప్రకటనలో ఆనందం. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందం మహానందం, ఈ బంధం పరమానందం. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరో పాటను పాడుకుందామండి. శాశ్వతమైనది దేవుని రాజ్యము, శాశ్వతమైనది దేవుని రాజ్యము, శాశ్వతమైనది దేవుని రాజ్యము.
లైవ్. శాశ్వతమైనది దేవుని రా.
శాశ్వతమైనది దేవుని రాజ్యము, నిశ్చల రాజ్యము నిరతము నిలుచును. నిశ్చల రాజ్యము నిరతము నిలుచును. శాశ్వతమైనది దేవుని రాజ్యము. నింగియు నేలయు దహించిపోవును, పంచభూతములే లయమైపోవును. నింగియు నేలయు దహించిపోవును, పంచభూతములే లయమైపోవును. లోకపు నటనే గతించిపోవును, లోకపు నటనే గతించిపోవును. నిశ్చల రాజ్యము నిరతము నిలుచును. నిశ్చల రాజ్యము నిరతము నిలుచును, శాశ్వతమైనది దేవుని రాజ్యము. సకల శరీరులు గడ్డిని పోలిరి, వాడును అందము రాలును పుష్పము. సకల శరీరులు గడ్డిని పోలిరి, వాడును అందము రాలును పుష్పము. కీర్తి ప్రతిష్టలే క్షణభంగురములు, కీర్తి ప్రతిష్టలే క్షణభంగురములు. నిశ్చల రాజ్యము నిరతము నిలుచును, నిశ్చల రాజ్యము నిరతము నిలుచును, శాశ్వతమైనది దేవుని రాజ్యము. ధనధాన్యములే తరుగుచునుండును, దేహప్రాయములే క్షయమగుచుండును. ధనధాన్యములే తరుగుచునుండును, దేహప్రాయములే క్షయమగుచుండును. ధర విజ్ఞానమే నిరుపయోగము, ధర విజ్ఞానమే నిరుపయోగము. నిశ్చల రాజ్యము నిరతము నిలుచును, నిశ్చల రాజ్యము నిరతము నిలుచును, శాశ్వతమైనది దేవుని రాజ్యము.
సుధాకర్ ఇంకో పాట పాడతారా? మీ పేరు సుధాకర్ కదండి, మీ పేరు?
రండి.
వెళ్ళాం, అక్కడ ఉండిపోతారు, కూర్చొని వెళ్ళాం.
మీరు పాట పాడతారా?
లేదు, ఈ పాట.
ఇంకొక పాట పాడతారు రామనాయక్. పాడు
ఎవరు పాట పాడారా?
మరొక పాట పాడండి.
పాడండి. ఇది పాడు. స్తుతించేదను నిన్ను నేను ఉంది. స్తుతించేదను నేను నిన్ను పాట వస్తుంది. ఇది చూడండి.
స్తుతియాగం చేయకూడదు.
పాడు.
స్తుతి యాగము చేయుదము, స్తుతి గీతము పాడెదము, స్తుతులందు మా యెహోవా, స్తుతులందు మా యెహోవా, స్తోత్రార్హుడా ఘనుండా, స్తోత్రార్హుడా ఘనుండా, స్తుతి యాగము చేయుదము, స్తుతి గీతము పాడెదము. సర్వ జగతికి కర్తవు, సర్వజనులకు తండ్రివి, సర్వ జగతికి కర్తవు, సర్వజనులకు తండ్రివి, సర్వజ్ఞానము కలిగినట్టి, సర్వజ్ఞానము కలిగినట్టి సర్వశక్తి సంపన్నుడా, స్తుతియాగము చేయుదము, స్తుతి గీతము పాడెదము. నిత్య జీవ ప్రదాతవు, నీతి కలిగిన రాజువు, నిత్య జీవ ప్రదాతవు, నీతి కలిగిన రాజువు, నిత్య జీవము కలిగినట్టి, నిత్య జీవము కలిగినట్టి నిత్య సత్య దేవుడా, స్తుతియాగము చేయుదము, స్తుతి గీతము పాడెదము. ప్రేమయై వెలుగొందు వాడవు, పూర్ణ శుద్ధ పవిత్రుడా, ప్రేమయై వెలుగొందు వాడవు, పూర్ణ శుద్ధ పవిత్రుడా, దీర్ఘశాంతము కలిగినట్టి, దీర్ఘశాంతము కలిగినట్టి న్యాయమూర్తి నీవేగా, స్తుతియాగము చేయుదము, స్తుతి గీతము పాడెదము. ఆత్మయై ప్రభవిల్లు వాడవు, ఆది అంతము లేని వాడవు, ఆత్మయై ప్రభవిల్లు వాడవు, ఆది అంతము లేని వాడవు, దివ్యకాంతులు కలిగినట్టి, దివ్యకాంతులు కలిగినట్టి తేజమూర్తివి నీవేగా, స్తుతియాగము చేయుదము, స్తుతి గీతము పాడెదము, స్తుతులందు మాయెహోవా, స్తుతులందు మాయెహోవా, స్తోత్రార్హుడా ఘనుండా, స్తుతియాగము చేయుదము. ఇంకెవరైనా పాడవలసింది?
మీ పేరేంటి? మనోహరరావు గారు వచ్చి ఒక పాట పాడారు.
మరొక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
ఇది
అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారబోసెను. ఓ మానవ ఇది కానవ ఈ లోకపు బ్రతుకును వీడవా. ఓ మానవ ఇది కానవ ఈ లోకపు బ్రతుకును వీడవా. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు దారబోసెను. ఆ జ్ఞాన కాలమున చూచి చూడనట్లు ఊరకుండ నీ విజ్ఞాన సమయమున మనసు మార్పును కోరుచుండన్. ఆ జ్ఞాన కాలమున చూచి చూడనట్లు ఊరకుండన్ నీ విజ్ఞాన సమయమున మనసు మార్పును కోరుచుండన్. వెరసి చూడక అలసిపోక వెరసి చూడక అలసిపోవిక, కలసిపోదాము ఆయనతో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు దారబోసెను. ఆ ప్రభు యేసు ప్రకటించే ఆ పరదైసు వరములను మీకోసం వచ్చెనని మనసార ఈతునని. ఆ ప్రభు యేసు ప్రకటించే ఆ పరదైసు వరములను మీకోసం వచ్చెనని మనసార ఈతునని. ప్రభుని చూచుచు విభుని కాచుచు, ప్రభుని చూచుచు విభుని కాచుచు పయనించుము ఇక లోకంలో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు దారబోసెను. అలనాడు సోదరులు ప్రకటించే భువి అంతా ఈనాడు మనమంతా ఆ వాక్యం ధ్యానించ. అలనాడు సోదరులు ప్రకటించే భువి అంతా ఈనాడు మనమంతా ఆ వాక్యం ధ్యానించ. మారు మనసుకు తగిన ఫలములు, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుము ఇక లోకంలో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు దారబోసెను. ఓ మానవ ఇది కానవ ఈ లోకపు బ్రతుకును వీడవా? ఓ మానవ ఇది కానవ, ఈ లోకపు బ్రతుకును వీడవా? అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారబోసెను. అందరికీ వందనాలు.
Very good brother.
Krishnarao వచ్చి ఒక పాట పాడతారు. దేవుడు.
తర్వాత తర్వాత
అందరికి వందనములు. దేవుని స్తుతించుకుందాం. శాశ్వతమని నమ్మకు ఈ లోకము, నీదు దేహమును నీ ధనమును. శాశ్వతమని నమ్మకు ఈ లోకము, నీదు దేహమును నీ ధనమును. శాశ్వతమైనది పరలోకము, శాశ్వతమైనది పరలోకము. అందుండుటకు నీవు సిద్ధపడుము, అందుండుటకు నీవు సిద్ధపడుము. శాశ్వతమని నమ్మకు ఈ లోకం, నీదు దేహమును నీ ధనమును. ధనపేక్ష సమస్త కీడులకు మూలము, దానిని ఆశించి ఎందరు నశించెనుగా. ధనపేక్ష సమస్త కీడులకు మూలము, దానిని ఆశించి ఎందరు నశించెనుగా. శరీరాశ నేత్రాశ జీవపు డంబము, శరీరాశ నేత్రాశ జీవపు డంబము. ఈ లోక నటనంత గతించును, ఈ లోక నటనంత గతించును. శాశ్వతమని నమ్మకు ఈ లోకం, నీదు దేహమును నీ ధనమును. ధనమున్నదని నీవు గర్వించకు, బలమున్నదని నీవు విర్రవీగకు.
ధనమున్నదని నీవు గర్వించకు, బలమున్నదని నీవు విర్రవీగకు, అందమున్నదని నీవు అతిశయించకు, అందమున్నదని నీవు అతిశయించకు. ఈ లోక నటనంత గతించును, ఈ లోక నటనంత గతించును. శాశ్వతమని నమ్మకు ఈ లోకం, నీదు దేహమును నీ ధనమును. ఏమియో తెలియదు మనమీ లోకమునకు, ఏమియో తీసుకొని పోలేము మన వెంట. ఏమియో తెలియదు మనమీ లోకమునకు, ఏమియో తీసుకొని పోలేము మన వెంట. అన్న వస్త్రములు కలిగి క్రీస్తునందు సద్భక్తితో, అన్న వస్త్రము కలిగి క్రీస్తునందు సద్భక్తితో ఉన్నత రాజ్యములో ప్రవేశింపగను, ఉన్నత రాజ్యములో ప్రవేశింపగను. శాశ్వతమని నమ్మకు ఈ లోకము, నీదు దేహమును నీ ధనమును. శాశ్వతమని నమ్మకు ఈ లోకము, నీదు దేహమును నీ ధనమును. శాశ్వతమైనది పరలోకము, శాశ్వతమైనది పరలోకము. అందుండుటకు నీవు సిద్ధపడుము, అందుండుటకు నీవు సిద్ధపడుము. శాశ్వతమని నమ్మకు ఈ లోకం, నీదు దేహమును నీ ధనమును. అందరికీ వందనాలు.
పదిన్నరకి సార్కి వాక్యం ఇద్దాం. ఇంకొక టెన్ పది పది నిమిషాలు ఉన్నాయి. పవన్ వచ్చి మరొక పాట పాడుతాడు.
పాతదే పాత కదా, ఇప్పుడు రాశాను కదా ఇది.
అందరికి వచ్చిన పాట దినమల్లా నే పాడినా కీర్తించిన అని పాట పాడి దేవుని మహిమపడతాం. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడే పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా. గాయపడిన సమయాన మంచి సమరయునిల నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిల నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయనని నా, నిన్ను విడువను ఎడబాయనని నా నా యేసయ్యా. దినమెల్లనే పాడినాం కీర్తించినాం నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పా నీ సాక్షిగానే జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడచెదన్. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదను. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడ దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా. ఆ.